Hi అండి, నమస్తే. నేను మీ Rohini. Welcome back to our channel Rohini Reddy Mundlapudi. Please like, share and subscribe to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయినటువంటి పాలక్ వెజిటేబుల్ పులావ్ని అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ పులావు. దీని తయారీ విధానం, ముందుగా అయితే కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. నెయ్యి కరిగి వేడెక్కాక ఇందులో హోల్గ్రామ్ మసాలా, చెక్క, లవంగం, అనాస పువ్వు, జాపత్రి, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలండి. ఇవి ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మధ్యలో కలుపుతూ ఉండాలండి, అప్పుడే సరిగా మనకి ఆనియన్స్ అయితే వేగుతాయి. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో నాలుగు జీడి జీడిపప్పు పలుకుల్ని, కరివేపాకు, పచ్చిమిర్చి పేస్ట్ని, తర్వాత కొత్తిమీర, పుదీనానైతే యాడ్ చేసుకోవాలండి. ఇవి ఈ విధంగా బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగనివ్వాలండి, పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు అందులోకి ముందుగా తరిగి పెట్టినటువంటి టమాటా ముక్కలను వేసుకోవాలి. ఇవి బాగా కొద్దిగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు పాలకూరనైతే మనం పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్నటువంటి పాలకూరనైతే ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే పచ్చిదే వేసాం కాబట్టి మనం కుక్ అవ్వాలి ఇక్కడ పాలకూర అయితే. ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడకనిచ్చుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వెజిటేబుల్స్ని అయితే వేసి కొద్దిసేపు వేయించాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. అప్పుడే మనకి వెజిటేబుల్స్కి అంతటికి బాగా ఉప్పు పడుతుందండి. ఇప్పుడు నిమ్మరసాన్ని వేసుకోవాలి. అట్లే ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి రెండు గ్లాసుల బాస్మతి రైస్ అయితే వేసుకోవాలండి. ఇవి నానబెట్టాల్సిన పని లేదు, కడిగి అట్లే వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులోకి రెండు గ్లాసులు బాస్మతి రైస్కి నాలుగు గ్లాసులు నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి నేను. వేసిన తర్వాత కొద్దిసేపు కలిపి కుక్కర్ మూత పెట్టాలండి. ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ అంతా పోయిన తర్వాత మనమైతే సర్వ్ చేసుకోవచ్చండి. అంతే, ఎంతో టేస్టీ అయిన palak పులావ్.